భార్య ప్రియుడి చేతిలో హత్యాయత్నానికి గురైన డాక్టర్ సుమంత్ రెడ్డి మృతి చెందాడు. 8 రోజులు ప్రాణాలతో పోరాడి వరంగల్ ఎంజీఎంలో ఆసుపత్రిలో కన్నుమూశాడు. ఫిబ్రవరి 20న బట్టుపల్లి సమీపంలో కారులో వస్తూ ఉండగా దాడికి గురయ్యాడు డాక్టర్ సుమంత్ రెడ్డి. ప్రియుడితో కలిసి భర్తపై హత్యాయత్నం చేసింది డాక్టర్ భార్య ఫ్లోరా. దాడిలో తీవ్రంగా గాయపడ్డ డాక్టర్ సుమంత్ రెడ్డిని హైదరాబాద్ ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు కుటుంబ సభ్యులు. అయితే కోమాలోకి వెళ్లిన సుమంత్ రెడ్డి కోలుకోవడం కష్టమని వైద్యులు చెప్పడంతో తిరిగి అతన్ని వరంగల్ ఎంజీఎంకు తరలించారు. చికిత్స పొందుతూ ఇవాళ మృతి చెందాడు సుమంత్ రెడ్డి. హత్య కేసులో డాక్టర్ భార్య ఫ్లోరా, ఆమె ప్రియుడు సామేల్, అతనికి సహకరించిన ఏఆర్ కానిస్టేబుల్ రాజ్ కుమార్ను అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు పోలీసులు. డాక్టర్ సుమంత్ రెడ్డి 8 రోజుల పాటు మృత్యువుతో పోరాడి కన్నుమూశాడు. వరంగల్ ఎంజీఎంలో ఆయన మృతదేహానికి పోస్టుమార్టం నిర్వహిస్తూ ఉన్నారు. వద్దంటున్న ఫ్లోరాను పెళ్లి చేసుకున్నాడని డాక్టర్ కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరుగా విలపిస్తూ ఉన్నారు. ఫ్లోరాను కూతుర్లా చూసుకున్నామన్నారు. మా కుటుంబ సభ్యులందరూ సంగారెడ్డిలో ఉన్నందున సుమంత్ రెడ్డి అంత్యక్రియలు అక్కడే నిర్వహిస్తాము అంటున్నారు. మోర్ అప్డేట్స్ తెలుసుకుందాం, మా కరెస్పాండెంట్ అరుణ్ అందిస్తారు.
డాక్టర్ సుమంత్ రెడ్డి 8 రోజుల పాటు చికిత్స పొందుతూ ఈరోజు ఎంజిఎంలో మృతి చెందారు. నిజానికి ఆయన మీద దాడి ఘటన తర్వాత హైదరాబాద్ ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స చేయించే ప్రయత్నం చేసినా ఆయన కోలుకోలేని సిచ్యువేషన్లో ఉంది. దాడికి పాల్పడ్డ వాళ్ళు బలంగా ఆయన నెత్తి మీద దాడి చేయడం వల్ల పూర్తిగా ఆయన అపస్మారక స్థితిలోకి వెళ్ళిపోయాయి. ఆయనకు చికిత్స అందలేని సిచ్యువేషన్ వచ్చింది. ఆ తర్వాత 8 రోజుల పాటు చికిత్స చేసిన తర్వాత అక్కడ వైద్యుల సూచన మేరకు ఆయన ఎన్ని రోజులున్న వెంటిలేటర్ మీదనే ఉండాల్సి వస్తుందని చెప్పిన నేపథ్యంలో వరంగల్ ఎంజిఎంకి తీసుకొచ్చారు. ఎందుకంటే వరంగల్ ఎంజిఎం దగ్గర కూడా ఆయనకు సంబంధించినటువంటి కేసు ఇక్కడే ఫైల్ అయింది కాబట్టి పోలీసులకు ఇక్కడే పోస్ట్ మార్టం కనుక జరగగలిగితే పూర్తి నివేదిక ఉండి హత్యకు పాల్పడ్డ వాళ్ళకు కఠినంగా శిక్ష చేయడానికి ఆస్కారం ఏర్పడుతుందని, ఆ పోలీస్ రిపోర్ట్ కూడా పోస్ట్ మార్టం రిపోర్ట్ కూడా ఇక్కడే ఉంటే బాగుంటుందన్న పోలీసు సూచన మేరకు ఆయన చివరి క్షణాల నేపథ్యంలో ఆయనను వరంగల్ ఎంజిఎం తీసుకొచ్చిన తర్వాత ఈరోజు ఉదయం చికిత్స పొందుతూ మృతి చెందిన ఘటన జరిగింది. ఆయన మృతి చెందిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి కాజీపేటలో ఆయనకు మంచి పేరుంది. చాలామంది కూడా ఆయన్ని చూడడం కోసం, చివరి చూపులు చూడడం కోసం వరంగల్ మార్చరీ దగ్గరికి కాజీపేట పరిసర ప్రాంతంలో ఉన్న వాళ్ళందరూ కూడా రావడం జరిగింది. పాస్టర్స్ వాళ్ళ కుటుంబ సభ్యులతో పాటు ఆయనకు పరిచయం ఉన్న వాళ్ళందరూ కూడా వచ్చి ఆయనను చివరి నిమిషంలో ఆయన చివరి చూపు చూసి వెళ్ళిపోదామని ఆలోచన చేస్తున్న నేపథ్యంలో వాళ్ళ కుటుంబ సభ్యులు ఒక నిర్ణయానికి అయితే రావడం జరిగింది. ఆయన అంత్యక్రియలను సంగారెడ్డిలో నిర్వహించాలని ఓ నిర్ణయానికి వచ్చారు. ఇక్కడ నుంచి ఆయన మృతదేహాన్ని డైరెక్ట్గా సంగారెడ్డికి తీసుకెళ్ళి అక్కడే బంధువుల సమక్షంలో అక్కడ అంత్యక్రియలు చేసేలాగా నిర్ణయం తీసుకున్నారు. దీని గురించి అసలు అంత్యక్రియలు సంగారెడ్డికి ఎందుకు తరలిస్తున్నారు, ఆయన దాడిని ఎలా చూడబోతున్నారు, ఆయన తండ్రి మనతో ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం. సార్ చెప్పండి, అంటే ఈ సొంత భార్య ఘటన జరిగి ఉంటుందని మీరు మొదట అంచనా వేశారా? అసలు ఎట్లా ఉండే వాళ్ళ ఇద్దరి మధ్య విభేదాలు చాలా రోజులుగా ఉన్నాయి అంటున్నారు, నిజమేనా? డైవర్స్ అడిగిందని?
అదంతా ఏం లేదు సార్, డైవర్స్ ఏం అడగలేదు. అడిగితే ఆమె తీసుకొని వెళ్ళవచ్చు, మన డైవర్స్ ఏం అడగలేదు. విభేదాలు అన్నది మామూలుగా మా ఇంట్లో అయినప్పుడు విభేదాలు అంటూ ఏం రాలేదు సార్, మా దృష్టికి ఏం రాలేదు. మా వాడు ఎలాంటి విభేదాలు చెప్పలేదు.
వాళ్ళు చాలా మంచి హ్యాపీగా ఉంటా ఉన్నారు. ఎంత హ్యాపీగా అంటే అసలు ఎవరు ఊహించలేరు వీళ్ళు అన్నట్టుగా అంత ప్రేమగా ఉంటున్నారు. మాకు అనుమానం అన్నది రాలేదు. అసలు ఎందుకు చేసిందో కూడా అర్థం కావట్లేదు. అసలు అటువంటి వాడిని ఆమెకు దొరకడమే చాలా కష్టము. ఎక్కడ ఎతికినా దొరకదు. అంత మంచి వాడిని ఎట్లా కుట్ర పన్నదో ఎందుకు పన్నదో తెలియదు. మొత్తం మీద అయితే వాడిని అంతం చేసింది. ప్రేమ పెళ్ళి అన్నప్పుడే మేము వద్దని చెప్పిన, ఆలోచించాలా చిన్న అంతా అంటే, లేదు నాకు ఇష్టపడ్డా నేను చేసుకుంటా అన్నాడు. సరే అన్నాం. సో మంచిగా ఉన్నారు కాబట్టి మేము కూడా అగ్రి అయ్యి మా బిడ్డలాగా చూసుకున్నాం సార్. ఏం మాత్రం అలా ఒక పెళ్లి ఖర్చు కూడా మొత్తం మేము పెట్టుకొని అసలు ఇంత నమ్మకంగా ఎవరు కూడా సినిమాలలో కూడా చేయరు సార్ అంత దూరం. ఆఖరికి హాస్పిటల్కి పోయినాక యశోద హాస్పిటల్లో కూడా మాతోటి ఉంటూ, మా లాడ్జ్లో మాతోటే ఉంటూ కూడా హంతకుల్ని ఎవరో పట్టుకోవాలి, కఠినంగా శిక్షించాలా, వాళ్ళకి బలమైన శిక్ష పడాలి, ఇంకొకరికి ఇటువంటి అన్యాయం జరగొద్దు అని అంత మంచిగా అట్లా అని మాతోటే మాట్లాడింది. మేము ఎట్లా నమ్మగలం సార్ ఆమె ఇట్లా అన్నది అట్లా అంటుంటే.
ఆవిడ దాడి ఘటన తర్వాత కుటుంబ సభ్యులతోనే ఉంటూ ఎవరైతే ఈ దాడికి పాల్పడ్డారో, ఇలా దాడి చేశారో వాళ్ళకి ఎలాంటి శిక్ష పడాలి అనేది ఆవిడే సూచించింది. ఖచ్చితంగా దాడి చేసిన వాళ్ళు ఎవరు కూడా తప్పించుకోరు, దాడి చేసిన వాళ్ళు దొరుకుతారు. కానీ దొరికిన తర్వాత వాళ్ళకి కఠినంగా శిక్ష అమలు చేయాలి, కఠిన శిక్ష పడాలి అని ఆవిడ కోరుకుంది. ఆవిడ ఏదైతే డిమాండ్ చేసిందో పోలీసులను మాతో పాటు ఉన్నప్పుడు సుమంత్ రెడ్డి మీద దాడి జరిగిన ఘటన తర్వాత ఏ డిమాండ్ చేసిందో కఠినంగా శిక్షించాలి, ఇంకోరు ఎవరు కూడా ఇలాంటి ఆలోచన చేయకుండా పడాల్సినటువంటి శిక్ష ఉందని ఏదైతే కోరుకుందో అదే శిక్షను అమలు చేయాలని వాళ్ళ కుటుంబ సభ్యులు కోరుతున్నారు. పోలీసులు కూడా అంతే కఠినంగా ఆమెకు శిక్ష పడేలాగా చర్యలు తీసుకునే దిశగా అన్ని ఆధారాలను సేకరించి ఆవిడ మీద కేసు ఫైల్ చేసి ఇప్పటికే రిమాండ్ చేసినటువంటి పోలీసులు ఆవిడకు శిక్ష పడేటువంటి ఆధారాలను సేకరించడం, సాక్ష్యాలను సేకరించి టెక్నికల్ ఎవిడెన్స్ను కూడా ముందు పెడుతున్నారు. కాబట్టి ఖచ్చితంగా ఆవిడకు శిక్ష పడే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. జీవిత ఖైదీకి పడడంతో పాటుగా మిగిలిన అన్ని చర్యలు పోలీసులు పూర్తి స్థాయిలో తీసుకున్నటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. కేవలం వాదిత్య అరుణ్ కుమార్, NTV వరంగల్.